నాకు ఒక సంఘటన గుర్తు. నేను నైన్టీ ఫైవ్ లోనే రిపోర్టింగ్ లో ఉన్నప్పుడు అమెరికా నుంచి మోటరోలా కంపెనీ ప్రతినిధులు వస్తున్నారట. మూడు సిటీలు ఎవాల్యుయేషన్ చేసుకున్నారు వాళ్ళు, బెంగళూరు, బాంబే, చెన్నై. లేదు మన హైదరాబాద్ పిలిపించండి అన్నారు. అధికారులు హైదరాబాద్ పిలిపిస్తా అంటే మేము రావన్నారు. ఇక్కడున్న మినిస్టర్స్ ని ఎయిర్పోర్ట్ కి పంపించారు. ఓ పక్క యునైటెడ్ ఫ్రంట్ చైర్మన్ గా పార్లమెంట్ లో అవిశ్వాస తీర్మానం ఫేస్ చేయాలి, మొదటి రోజు అసెంబ్లీ సెషన్ ఫేస్ చేయాలి. ఆయన రిసీవ్ చేసుకుని తన ఇంటి ముందుకొచ్చి గుమ్మం దిగి మోటరోలా కంపెనీ వాళ్ళు తీసుకుని వాళ్ళకి హైదరాబాద్ హైదరాబాద్ బిర్యానీ వడ్డించి కాఫీ టీ ఆయనే సర్వ్ చేసి, మీరు మూడు సిటీలు తిరిగారు కదా, నాది పరిశీలించండి అన్నారు. పరిశీలించట్లేదు సార్, ఆ మూడు సిటీల్లో సీఎంలు కలవడం మా వల్ల కాలేదు, సెక్రటరీల దగ్గరికే టైం పట్టింది, మోటరోలా ఇక్కడికి వస్తుందని చెప్పారు. అలాగే ఎన్నో కంపెనీలు, ఎన్నో కంపెనీలు. అంటే ఫోకస్, ఒక హెడ్ ఆఫ్ the institute, ఒక హెడ్ ఆఫ్ the family ఎలా చేస్తే ఆ కుటుంబం బాగుంటుందో, ఆ ఇన్స్టిట్యూట్ బాగుంటుందో, దానికోసం ఆయన కాలికి బలపం కట్టుకు తిరిగారు.